నా పేరు సయ్యద్ మక్సూద్, భారత్ ముక్తి మోర్చా. రిజర్వేషన్ అంటే బిచ్చం కాదు, ఇది అధికారంలో హక్కు. అధికారం సాధించాలంటే అందరు ఏకమైతేనే అధికారం వస్తుంది మనకు. మనము కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, కమ్యూనిస్ట్ కానీ, ఏ పార్టీ అయినా కానీ బీసీలకు ఓటర్లుగానే వాడుకుంటున్నది, వాళ్ళ హక్కులు వాళ్ళకి ఇయ్యకొచ్చింది. అందుకోసానికే ఈ విషయాలు బీసీ సోదరులు కంపల్సరీ గమనిస్తారు. గమనించిన తర్వాత వాళ్ళు ఏకమై శక్తిగా మారినప్పుడే మన సమస్యలు కం- పూర్తి అయితే నా పరిపూర్ణ నమ్మకం. మైనారిటీ సమాజ్ ఈ ఇన్ని ప్రక్రియతో సపోర్ట్లో ఉన్నది. మేము బి పరిపూర్ణంగా సపోర్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఎవరికి అన్యాయం జరుగుతున్నదో న్యాయం ఇప్పించడానికి ఆ, ఎప్పుడైనా మైనారిటీ సమాజం ఎప్పుడు ఎంట పోదు, కంపల్సరీ మీకు సపోర్ట్ చేస్తుంది. అందుకోసానికే ఈ సపోర్ట్ ఇవ్వాలని నేను ఇక్కడ వచ్చాను. ఆ, అందరితో మనవి చేస్తున్నామంటే మనం ఏకమై అయితేనే హక్కులు సాధించగలుగుతాం. లేకుంటే బిచ్చం అడిగితే బిచ్చమే దొరుకుతుంది, గుంజుకుంటే హక్కులు దొరుకుతాయి. జై భీమ్. జై.
ఖబర్దార్ బీసీ ద్రోహులారా! ఖబర్దార్ బీసీ ద్రోహులారా! ఖబర్దార్ బీసీ ద్రోహులారా! ఆవాజ్! ఆవాజ్!